జైన ధర్మం సమాజంలో శాంతి స్థాపనకు అండగా ఉంటుందని కాకినాడ city MLA Vanamadi Kondababu, Jain bankers and merchant association అధ్యక్షులు రమేష్ సంఘవి, గౌరవ అధ్యక్షులు భవర్లాల్ జైన్ పేర్కొన్నారు. జైన ధర్మం సమాజంలో శాంతి స్థాపనకు అండగా ఉంటుందని పలువురు కాకినాడ city MLA Vanamadi Kondababu, Jain bankers and merchant association Kakinada అధ్యక్షులు రమేష్ సంఘవి, గౌరవ అధ్యక్షులు భవర్లాల్ జైన్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ జైన్ భవన్లో మహావీర జయంతిని పురస్కరించుకుని Jain bankers and merchant association ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత లార్డ్ మహావీర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జైన మత ప్రబోధనలో ప్రచారం చేసిన మహావీరుడు జయంతిని అహింసను జీవన విధానం చేసుకున్న జైన్ సమాజం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగిందన్నారు. ప్రపంచానికి అహింసా సందేశాన్ని అందించిన మహోన్నత వ్యక్తి మహావీర్ జైన్ అని పేర్కొన్నారు.
మన యొక్క గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, దీనికి నిజంగా ఒక విషయం మీరు అందరూ వినవలసిన విషయం. 1998, 2002 4 ఇయర్స్ కాలంలో మన వనమాడి వెంకటేశ్వరరావు గారు ఈ సత్రంలో అనుకోండి, పక్క సత్రంలో అనుకోండి, 4 సార్లు వచ్చారు. అయితే అప్పుడు సార్ మన కలెక్టర్ గారు సతీష్ చంద్ర గారు ఆయనకి మన వనమాడి వెంకటేశ్వరరావు గారు అంటే మహా ఇష్టం. ఏ మహా ఇష్టం నాకు ఎలా ఉంది నాకు చెప్పలేకపోతున్నాను, చాలా ఇష్టం. అప్పుడు సతీష్ చంద్ర గారు కూడా వినయ్ రంజన్ రే గారిని కూడా తీసుకుని వచ్చేసారు. సార్ తమకు గుర్తుంటుంది, 1998, 2002 ఏ కలెక్టర్ కూడా 4.5 సంవత్సరాలు మన కాకినాడ ఈస్ట్ గోదావరికి కలెక్టర్గా చేయలేదు. ఆయనతో మన కొండబాబు గారికి, సారీ కొండబాబు గారు చెప్పకూడదు, వనమాడి వెంకటేశ్వరరావు గారికి ఉన్న పరిచయం, వినయ్ రంజన్ రే గారితో ఉన్న పరిచయం, ఏ మీటింగ్కి వెళ్ళి పిలిస్తే సతీష్ చంద్ర గారికి ఒక ఇన్వైటేషన్ ఇచ్చేస్తే ఆ సతీష్ చంద్ర గారు మన వనమాడి వెంకటేశ్వరరావు సిటీ ఎమ్మెల్యే గారిది, వినయ్ రంజన్ రే గారిది, తర్వాత వినయ్ రంజన్ రే గారు 3 ఇయర్స్ చేసిన తర్వాత వెళ్ళిపోతే అప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చేస్తారు. ఏబి వెంకటేశ్వరరావు గారు మన వెంకటేశ్వరరావు గారు, సతీష్ చంద్ర గారు 4.5 సంవత్సరాలు ఏ కార్యక్రమం మహావీర్ జయంతి అని చెప్తే చాలు అందరినీ కూడా తీసుకుని వచ్చారు. ఇలాంటి కార్యక్రమానికి మళ్ళా మనతో పాటు ఈ ప్లాట్ఫారం షేర్ చేసుకోవడం మన యొక్క అందరి యొక్క అదృష్టంగా భావించుకుంటూ ఈ రోజు కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి సార్కి స్వాగతం పలుకు. సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం సార్. సార్, మీరు జస్ట్ మన మహావీరుని గురించి చాలా విషయాలు తమరికి తెలుసు, మాకు తెలియని విషయాలు మీకు అన్ని బాగా తెలుసు. చెప్పే ముందు మన యొక్క రెవల్యూన్స్ విలియమ్స్ గారు కూడా వచ్చారు. ఒక్కసారి 2 నిమిషాలు మీరు కూడా మాట్లాడేస్తే చాలా సంతోషం. Give a big hand.
ఈరోజు మహావీర్ జయంతి సందర్భంగా మర్చెంట్స్ అసోసియేషన్ కాకినాడ తరఫున అందరికీ హార్దిక స్వాగతం పలుకుతున్నాము. ఇది మన ప్రకృతిగా మనం చూసేదే. మనం జాగ్రత్త.
మన యొక్క వీరభద్ర గారు ఈయన మనకు ఇక్కడ డీగాను ఎస్సీగా వరంగల్ చేసి డాక్టర్ రెవలెన్స్ విలియమ్స్ గారిని కూడా సాదరంగా వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాను సార్.
మహావీర్ జయంతి యొక్క ఉత్సవంగా చేసుకుంటున్నాం మనం. మానవత్వం దైవత్వంగా మారడానికి మనకి మార్గదర్శకులు అయినటువంటి మహావీర్ జైన్ ఇటువంటి వాళ్ళందరూ కూడా, ప్రహ్లాద్, బుద్ధ, మహావీర్ జైన్ అంతా కూడా మనం చెప్పేది ఏంటంటే, మనమందరం కూడా తోటి మానవుల్లో ప్రతి మనిషిలోనూ కూడా దైవత్వం ఉంటుంది, ఒక కళ ఉంటుంది. సో మనం తోటి మానవుల్లో ఆ దైవత్వాన్ని చూడగలిగితే మనుషుల్లో ఈ వైషమ్యాలు.